Kedarnath ఆలయం మన దేశంలోని అతి ముఖ్యమైన ఆలయాలలో ఇది ఒకటి. చాలామంది భక్తులు ఒక్కసారైనా ఈ ఆలయానికి వెళ్ళాలని ఎంతో తహతహలాడుతుంటారు. ఇలాంటి ఆలయంలో తాజాగా 228 కేజీల బంగారం మాయమైందంటూ తాజాగా వింటున్నటువంటి వార్త సంచలనంగా మారింది. ఉత్తరాఖండ్కు చెందిన జ్యోతిర్మఠ్ పీఠాధిపతి శంకరాచార్య స్వామి అవిముక్తేశ్వరానంద సరస్వతి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం కేదార్నాథ్ ఆలయంలో అతిపెద్ద కుంభకోణం చోటు చేసుకుందని తెలిపారు. ఆలయానికి చెందిన 228 కేజీల బంగారాన్ని మాయం చేశారని ఆరోపించారు. కేదార్నాథ్ ఆలయంలో చోటు చేసుకున్న ఈ కుంభకోణంపై దర్యాప్తు జరిపించవలసిన అవసరం ఉందని ఆయన డిమాండ్ చేశారు. ఈ బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీదే ఉందని తేల్చి చెప్పారు. దర్యాప్తు జరపాలంటూ తాను ఇదివరకు డిమాండ్ చేసినప్పటికీ ఎలాంటి స్పందన రాలేదని ఆయన పేర్కొన్నారు. ఇక గత వారం ఆయన ముంబైకి చేరుకున్నారు. మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, శివసేన అధినేత ఉద్ధవ్ ఠాక్రేతో సమావేశం కూడా అయ్యారు. సుమారు 2 గంటల పాటు ఈ భేటీ కొనసాగింది. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. దేశంలో హిందువులమని చెప్పుకుంటున్న వారు కేదార్నాథ్లో కుంభకోణానికి పాల్పడ్డారని విమర్శించారు. ఇప్పుడు వాళ్లే ఢిల్లీలో కూడా కేదార్నాథ్ ఆలయాన్ని నిర్మించడానికి ప్రయత్నాలు చేస్తున్నారని, దీని పేరుతో మరో కుంభకోణానికి తెరతీయబోతున్నారని అవిముక్తేశ్వరానంద పేర్కొన్నారు. ఢిల్లీలో నిర్మించతలపెట్టిన కేదార్నాథ్ ఆలయం ఎప్పటికీ జ్యోతిర్లింగం కాబోదని తేల్చి చెప్పారు. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయని, ఇందులో ఒకటి హిమాలయాలలో వెలిసిందని శివపురాణం చెబుతోంది. అలాంటప్పుడు ఢిల్లీలో నిర్మితమయ్యే ఆలయం జ్యోతిర్లింగం ఎలా అవుతుందని ఆయన ప్రశ్నించారు. మరో కుంభకోణానికి తెర తీయడానికి ఢిల్లీలో కేదార్నాథ్ ఆలయ నిర్మాణానికి తెర మీదికి తీసుకువచ్చారని అన్నారు. హైందవ సనాతన ధర్మాన్ని చిత్తశుద్ధితో ఆచరించే ఉద్ధవ్ ఠాక్రేను నమ్మించి మోసం చేశారని అవిముక్తేశ్వరానంద చెప్పారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్లీ ఆయనను చూడాలని ప్రతి మహారాష్ట్రీయుడు కోరుకుంటున్నారని అన్నారు. విశ్వాసఘాతకులు ఎప్పటికీ హిందువులు కాలేరని స్పష్టం చేశారు.